తొలగించిన యానిమేటర్ల విధుల్లోకి తీసుకునేంత వరకు జిందాబాద్ సిఐటియు. యానిమేటర్
మేమే ఇస్తామండి మా మా స్వహస్తాలతో. అంటే ఓటేసి గెలిపించుకున్నాం కదండి, కనీసం చూసే అవకాశం అన్నా కల్పించండి బాబు.
చూస్తే ఏం కలిసి వస్తుంది మనకి?
లేదండి, ఆ రిప్రజెంటేషన్ మన చేతులతో ఇస్తాం.
మాట్లాడాలి కదా.
ఇక్కడికి ఇచ్చిన రిప్రజెంటేషన్ వెళ్తున్నాయో లేదో తెలియట్లేదు కదా. ఇప్పుడు నాలుగైదు రిప్రజెంటేషన్లు ఇచ్చాం, ఏం జరిగిందండి?
కింద గ్రౌండ్ లో ఏం జరుగుతుందో
రోజుకో
తొలగింపులకు గురి చేస్తా ఉన్నారు. ఇప్పటికే మూడు నియోజకవర్గాల్లో డ్వాక్రా యానిమేటర్ని రెండు వందల మందికి పైగా తొలగించారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలు ఈవేళ ఆర్థిక ఇబ్బందులతో రోడ్డు మీద పడ్డాయి. ఇప్పటి వరకు మీరు పనిచేశారు, ఇప్పటి నుంచి మా కుటుంబ సభ్యులు పెట్టుకుంటామని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరైతే టీడీపీ జనసేన కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఈవేళ ఆ పోస్టుల్లో పెట్టుకుని పని చేయించుకుంటున్నారు. వీళ్ళందరూ జూనియర్లు, సంవత్సరాల తరబడి ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి యానిమేటర్లు ఏమో రోడ్డు మీద పెట్టారు. ఇది ఎక్కడ అన్యాయమని అడుగుతున్నాం. ఎన్నికల ముందేమో మేము ఉద్యోగ భద్రత కల్పిస్తాము, ఎక్కడా కూడా మేము తొలగింపులు గురిచేయము, వేధించమని చెప్పి ఈ రోజున గత గవర్నమెంట్ దుర్మార్గంగా వ్యవహరిస్తుందని చెప్పి మీ ఓట్లేసి గెలిపించుకుంటే మీరు అధికారంలోకి వచ్చాక ఇవాళ నోటుకాడ తిండి లేకుండా చేస్తే ఎలా బ్రతకాలని అడుగుతున్నాం. ఇప్పటికి ఆరు నెలల నుండి వేతనాలు లేవు, అదొకటి. పైగా అక్రమ తొలగింపులు, ఇది ఏ రకంగా కరెక్ట్? తక్షణం తొలగించిన వాళ్ళు విధుల్లోకి తీసుకోవాలి, ఆరు నెలల వేతనాలు తక్షణం చెల్లించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి.
తొలగించిన వివోఎల్ విధుల్లోకి తీసుకునేంత వరకు, తొలగించిన యానిమేటర్ల విధుల్లోకి తీసుకునేంత వరకు సిగ్గు సిగ్గు చిరుద్యోగులపై రాజకీయ వేధింపుల, సిగ్గు సిగ్గు చిరుద్యోగులపై రాజకీయ వేధింపుల. యానిమేటర్లకి బకాయి పెట్టిన ఆరు నెలల వేతనాలు చెల్లించేంత వరకు, యానిమేటర్లు బకాయి పెట్టిన ఆరు నెలల వేతనాలు చెల్లించేంత వరకు, తొలగించిన యానిమేటర్ల విధుల్లోకి తీసుకునేంత వరకు, రాజకీయ వేధింపులు యానిమేటర్లపై ఆపేంత వరకు, యానిమేటర్ల పట్ల కూటమి నాయకుల వైఖరి నశించాలి. యానిమేటర్ల పట్ల కూటమి నాయకుల వైఖరి, కూటమి నాయకుల రాజకీయ వేధింపులు ఆపేంత వరకు, అక్రమ తొలగింపులు ఆపేంత వరకు, పెండింగ్ వేతనాలు చెల్లించేంత వరకు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. తొలగించిన యానిమేటర్ల విధుల్లోకి తీసుకునేంత వరకు, తొలగించిన యానిమేటర్ల విధుల్లోకి తీసుకునేంత వరకు, యానిమేటర్లపై రాజకీయ వేధింపులు ఆపేంత వరకు సిగ్గు సిగ్గు చిరుద్యోగులపై రాజకీయ వేధింపుల, సిగ్గు సిగ్గు చి- చిరుద్యోగులపై రాజకీయ వేధింపుల, యానిమేటర్లపై కూటమి నాయకుల రాజకీయ వేధింపులు, యానిమేటర్లపై కూటమి నాయకుల రాజకీయ వేధింపులు. యానిమేటర్లపై కూటమి నాయకులు రాజకీయ వేధింపులకు పాల్పడుతూ జగ్గంపేట నియోజకవర్గం, ప్రత్తిపాడు నియోజకవర్గం, తుని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలే నేరుగా వీళ్ళ యానిమేటర్లను ఇరవై ఏళ్ల నుంచి పదిహేను ఏళ్ల నుంచి పనిచేస్తున్న వాళ్ళని తొలగించారు. ఈ తొలగింపులు ఆపాలని కోరుతూ ఇవాళ కలెక్టరేట్ దగ్గర, అంటే ఇది మొదటిసారి కాదు, జూన్ జూన్ నెల నుంచి ఈ ఆందోళన కొనసాగుతున్నాయి. తొలగింపులు ఉన్నాయి, తొలగింపులు ఉన్నాయి, తొలగింపులు ఉన్నాయి. నిన్న కలెక్టర్ గారికి ఐదో తారీఖున వినతిపత్రం ఇచ్చినప్పుడు కూడా ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఇంకా పర్సూ చేస్తానని చెప్తా ఉన్నాడు. మూడు నెలల నుంచి వరుస పెట్టి ఆందోళన చేస్తున్నా కానీ ఇంకా పర్సూ చేసే పరిస్థితిలోనే జిల్లా అధికారులు ఉన్నారు అంటే రాజకీయాలు రాజకీయాలు కొమ్ము కాసే పద్ధతిలో వీళ్ళు వ్యవహరిస్తున్నారని చెప్పి మేము విమర్శిస్తా ఉన్నాం. తక్షణం తొలగించిన వివోలందరినీ యానిమేటర్లను విధుల్లోకి తీసుకోవాలి. అలాగే రాజకీయ వేధింపులకు నాయకు పాల్పడుతున్నటువంటి కూటమి నాయకుల్ని కంట్రోల్ చేసేటువంటి పని ఈ కూటమి పెద్దలు చేయాలి. లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఏ పరిస్థితి ఎదురైందో, కింద కార్యకర్తలు ఏ రకమైన పని చేసినా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు కాబట్టే ఇవాళ పదకొండు సీట్లకు పడిపోయాడు అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోవాలి. కింద కార్యకర్తలు తప్పు చేస్తున్నప్పుడు మీరు వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తే గనక మీకు అదే పరిస్థితి కనబడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తక్షణం తొలగించిన వివోలందరినీ విధుల్లోకి తీసుకోవాలి. ఆరు నెలలు వేతనాలు ఇవ్వకపోతే ఎలా బ్రతకాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి బకాయి వేతనాలు చెల్లించాలని కోరుతా ఉన్నాం.